అందరికీ నమస్తే అండి. ముంబై నటి కాదంబరి జత్వానీకి సంబంధించి అంశంలో ఆ కేసులో మనం నాణ్యానికి రెండో వైపు కూడా చూడాలి, ఖచ్చితంగా చూడాలి. సో నాణ్యానికి రెండో వైపు అంటే ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెర్షన్, లేదా వైసీపీ సోషల్ మీడియా వెర్షన్, లేదా వైసీపీ అనుకూల జర్నలిస్టులు చెప్పే వెర్షన్. నేను యాక్చువల్లీ వాళ్ళు ఈరోజు సాయంత్రం వరకు స్పందించాల. వైసీపీ అనుకూల ఛానల్లో కానీ, వైసీపీ సోషల్ మీడియాలో కానీ, వైసీపీ నాయకులు కానీ ఈరోజు సాయంత్రం వరకు స్పందించాల. కానీ ఒకేసారి మాజీ మంత్రి పేర్ని నాని గారు స్పందించారు, ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. అలాగే మన మేధావి జర్నలిస్ట్ గారు ఒక రెండు మూడు వీడియోలు చేశారు. అలాగే వేరే వేరే కొన్ని వచ్చాయన్నమాట. సో నాణ్యానికి రెండో వైపు వాళ్ళు తీసుకొచ్చిన అంశం ఏంటి, పేర్ని నాని గారు చెప్పిన అంశం ఏంటంటే ఆ అమ్మాయి మీద అనేక రాష్ట్రాల్లో కేసులున్నాయి, అనేక రాష్ట్రాల్లో కేసులున్న ఒక మహిళను, ఒక ఆడపడుచును తీసుకొచ్చి ఇక్కడ బురజల్లుతున్నారు, ఇదంతా కూడా చంద్రబాబు గారి కుట్ర, కేవలం ఒక ఇద్దరు ముగ్గురు ఐపీఎస్ల మీద కేసులు పెట్టడానికి, వాళ్ళను క్రిమినల్ కేసుల్లో ఇరికించడానికి ఇలా నాటకం ఆడుతున్నారు అని పేర్ని నాని గారు చెప్పారు. ఒక లాజిక్లెస్ వాదన తీసుకొచ్చారు. బహుశా ఆయన నిన్న టీవీ ఫైవ్లో లైవ్ చూడలేదేమో. ఒక మహిళ కళ్ళమట అంత ఎమోషనల్గా ఏడుస్తూ, కుమిలిపోతూ, కుంగిపోతూ తనను ఏ విధంగా వేధించారో చెప్పినప్పుడు బహుశా ఆయన కూతురు లేరేమో, పేర్ని నాని గారికి కూతురు లేరేమో, ఆడపిల్లల ఎమోషన్స్ ఆయనకు తెలియదేమో, ఏది నటన ఏది ఒరిజినల్ అనేది బహుశా ఆయనకు తెలియదేమో. మేబీ ఆ అమ్మాయి మీద కేసులుంటే ఉండొచ్చు, మేబీ ఆ హీరోయిన్ విషయంలో మరో కోణం ఉంటే ఉండొచ్చు, నేనేమి కాదు అనట్లేదు. కానీ పేర్ని నాని గారు ఇదంతా స్క్రిప్టు, ఇదంతా డ్రామా, ఇదంతా కుట్ర అని అనడం తప్పు అంటాను నేను. ఎందుకంటే ఆ అమ్మాయి లైవ్లో కుమిలిపోతూ, ఏడుస్తూ, కుంగిపోతూ, చెప్పడానికి భయపడుతూ భయపడుతూ నాన్ స్టాప్గా ఏడుస్తూ కొన్ని ఫోటోలు చూపించింది. ఆ ఫోటోలు ఏమండి, అసలు అధికార మదం లేకపోతే, అధిక పవర్ యూజ్ చేయకపోతే ఆ వ్యక్తి అలా షర్ట్ ఇప్పినా అలాంటి ఫోటోలు పంపిస్తాడండి? ఆయన ఏమంటారు పేర్ని నాని గారు, విద్యాసాగర్కి మాకు సంబంధం లేదు, రెండు వేల పద్నాలుగులో నామినేషన్ వేసి వెళ్ళిపోయాడు ఆయన, ఆయన్ను మా పార్టీకి అంటగడుతున్నారు అంటాడు. అంటే విద్యాసాగర్ గారు వైసీపీకి సంబంధం లేదా? మరి ఏమండి, అధికార బలం లేకపోతే, పవర్ లేకపోతే ఆయన అలా ఒక హీరోయిన్కి అటువంటి ఫోటోలు పంపిస్తారండి? ఎంత అధికార బలం లేకపోతే అలా పంపిస్తారండి? ప్రైవేట్గా సెటిల్ చేస్తారండి? ప్రైవేట్కి ఎంత టార్చర్ పెడతారండి?
ఒక ఆడపిల్ల చెప్పలేని విషయాలు కూడా అమ్మాయి చెప్పింది. మంత్లీ ప్రాబ్లం వచ్చినప్పుడు నాప్కిన్స్ ఇవ్వడానికి కూడా నన్ను ఇబ్బంది పెట్టారు, మా అమ్మని మా నాన్నని తీసుకొచ్చి టార్చర్ పెట్టాడు. ఆడ ఆడపిల్లలు చెప్పలేని విషయాలు కూడా ఆవిడ చెప్పింది. సో ఇది మనం ఆలోచించాలి. సరే, నాణ్యానికి రెండో కోణం నేను లేదనట్లా, నేను కూడా ఫస్ట్ వీడియోలో చెప్పా. ఫస్ట్ నేను ఆ అమ్మాయి గురించి ఈ కేసు మీద నేను వీడియో చేసినప్పుడు కూడా చెప్పా నాణ్యానికి రెండో వైపు. కానీ నాణ్యానికి రెండో వైపు మాట్లాడాల్సిన టైం ఇది కాదు. ఆ అమ్మాయి మీద సింపతి ఉంది, ఆ అమ్మాయి మీద అక్రమంగా కేసులు ఎదుర్కొంది, టార్చర్ ఎదుర్కొంది, మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా టార్చర్ ఎదుర్కొందనే సింపతి ఉంది. ఈ టైంలో నాణ్యానికి రెండో వైపు అని చెప్పి తన గురించి చెప్పలేం. మేబీ తన మీద నిజంగానే కొన్ని కేసులు ఉన్నాయి, ఆ కేసులన్నీ జిందాల్ గారు పెట్టించినవేమో, ఎవరు చెప్పగలరు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక అక్రమ కేసు పెట్టినట్టే ఆయన ప్రోద్బలంతో ఆయనకున్న పలుకుబడితో ఇతర రాష్ట్రాల్లో కూడా ఇటువంటి అక్రమ కేసులు పెట్టారేమో, ఎవరు కాదన్నారు? ఇంకా చెప్తా, నాణ్యానికి రెండో వైపు చాలా అంశాలు ఉన్నాయి, అదొకటి. అలాగే అయితే ఆ అమ్మ ఆమె విషయంలో కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఏషియన్ పెయింట్స్కి సంబంధించిన ఒక ఆయనతో కూడా ఆమె సేమ్ ఇలాగే ఉందని, అలాగే ఇంకో ఇంకొక ఇద్దరితో ఎవరితో సేమ్ ఇలాగే ఉందని ఏదో కొన్ని ఉన్నాయి. నేషనల్ మీడియాలో కొన్ని వార్తలు వచ్చాయి, ఈవెన్ సోషల్ మీడియాలో ముంబై ఏరియా సోషల్ మీడియాలో ఆ చర్చ జరుగుతోంది. సరే, అది పక్కన పెట్టేద్దాం, అది కూడా పక్కన పెట్టేద్దాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆమె మీద అక్రమ కేసు పెట్టిన మాట వాస్తవం, ఆమెను వేధించిన మాట వాస్తవమా కాదా? ఆమె ఎటువంటిదైనా సరే ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఆమె మీద అక్రమ కేసు పెట్టి వేధించిన మాట గురించి మనం మాట్లాడాలి. అందులో వైసీపీ పాత్ర ఎంత, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు యూజ్ చేసిన పవర్ ఎంతవరకు మిస్యూజ్ చేశారనేది మనం ఇక్కడ మాట్లాడాలి. సో యాక్చువల్లీ పేర్ని నాని గారు అంటే వైసీపీ డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది, ఈ ఆరోపణతో వైసీపీ డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది. ఎలాగైనా ఖండించాలి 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 అని అని వచ్చి పేర్ని నాని గారు అలా మాట్లాడారు. యాక్చువల్లీ ఆయన అలా ఆయన కొంచెం పెద్ద స్థాయి వ్యక్తి, ఆయన అలా మాట్లాడడం బాల. ఇంకెవరో పనికి మాల సోషల్ మీడియా వాళ్ళు ఏదో మాట్లాడారు అంటే అనుకోవచ్చు, కానీ ఆయన అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. Maybe party script, party guidelines, ఆయన ఆయన ఏం చేస్తారు. సరే, ఇంకా నాణ్యానికి రెండో వైపు ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి. నారా లోకేష్ గారు ఇందాక మాట్లాడే సందర్భంలో జిందాలకు సంబంధం లేదు, దీనిలో జిందాలను ఎందుకు లాగుతారు అనేటట్టు ఆయన చెప్పారు. అది కొంచెం నేను డెప్త్గా మాట్లాడాల్సిన అంశం అది. అంటే పెద్ద పెద్ద వాళ్ళని సైడ్ చేస్తారు. నేను అంటే మీరేం అనుకోపోతే ఈరోజు చేసిన ఒకటి రెండు వీడియోల్లో కొన్ని సందర్భాల్లో చెప్పా, దీనిలో పెద్ద పెద్ద వాళ్ళని సైడ్ చేసేస్తారేమో అని. అదే జరుగుతుంది. యాక్చువల్లీ ఈ వ్యవహారం మొత్తం బయటికి రావడానికి కారణం జిందాల్ గారు. జిందాల్ గారి మీద ఆమె ముంబైలో కేసు పెట్టడం, కానీ ఇప్పుడు ఆయన్ని సైడ్ చేసే వ్యవహారం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆయన పెద్ద తలకాయ, చాలా పెద్ద తలకాయ. ఆయన టాప్ టెన్ పారిశ్రామికవేత్తల్లో ఒకడు అనుకుంటా, మేబీ టాప్ ఫిఫ్టీ పారిశ్రామికవేత్తల్లో ఒకడు. ఆయన్ను పట్టుకొని ఇటువంటి కే ఇటువంటి వ్యవహారాల్లో ఇరికిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా కష్టం కాబట్టి మేబీ ఆయన్ని సైడ్ చేస్తారు. ఆయన్ని సైడ్ చేసే క్రమంలో ఒక నాలుగైదు రోజుల్లో కేసునైనా సైలెంట్ చేసేయచ్చు.
కేసునైనా సైలెంట్ చేసేయచ్చు ఒక నాలుగైదు రోజుల్లో ఆయన్ని సైడ్ చేసే క్రమంలో. లేదు కేసుని సైలెంట్ చేస్తే మళ్ళీ ఐపీఎస్ అధికారులు దొరకరు, వదిలేసినట్టు అవుద్ది అనుకుంటే సంథింగ్ ఇంటర్నల్గా ఏదో డైవర్షన్స్ డీవియేషన్స్ ఉంటాయి. నేను కొన్ని బోల్డ్ అంశాలు రేపు చెప్తా, రేపు కానీ ఎల్లుండి కానీ చాలా అంశాలు ఉన్నాయి దీనిలో. నిజంగా నాకు నిక్కచ్చిగా చెప్పేందుకు నేను కొంచెం ఆలోచిస్తున్నాను, ఎందుకంటే సెన్సిటివ్ సబ్జెక్ట్ కాబట్టి. ఇందులో నాణ్యానికి రెండు వైపులు ఉన్నాయి, అంటే అటువైపు నుంచి తప్పులు ఉన్నాయి, ఇటువైపు నుంచి తప్పులు ఉన్నాయి, చాలా బోల్డ్ అంశాలు ఉన్నాయి. నేను కొంచెం పరిస్థితులు అబ్జర్వ్ చేసి నేను కన్ఫర్మ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు ధృవీకరించుకొని చెప్తానన్నమాట ఇంకా మిగిలిన అంశాలు. Thank you.